హాయ్ అండి అందరికీ అందరికీ జై శ్రీరామ్ అండి. ఇవాళ అయితే కొన్ని బట్టలు అయితే ఇచ్చేసేయాలి, ఈరోజుకి కంప్లీట్ చేసేయాలి బట్టలు. ఎందుకంటే రేపు ఊరికి పోదాం అనుకుంటున్నాం అమ్మ వాళ్ళ ఊరికి పండగకి. రేపు పండగ సాయంత్రం ఐదు ఆరు అట ఆ టైం కల్లా వెళ్ళిపోవాలనుకుంటున్నాము. అందుకని చెప్పి ఈరోజు వీలైనంత వరకు బట్టలు మొత్తం కంప్లీట్ చేసేయాలి అని అనుకుంటున్నాను. నైట్ కొంచెం లేట్ అయింది కదా పడుకునే కల్లా, అందుకని చెప్పి లాస్ట్ వీడియో చూసినట్టయింటే ఏ టైం వరకు బ్లౌజులు కుట్టుకొని పడుకున్నాను అనేది మీకు ఒక ఐడియా అనేది ఉండి ఉండి ఉంటుంది. ఇంక ఇవాళ అయితే పదకొండు గంటలకైతే ఈ రెండు ఈ రెండు చీరలు బ్లౌజులు అయితే ఇచ్చేయాలి. మామూలు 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 కటింగే, నెక్ ఏం అలా ఏం లేదు, పైపింగ్ కూడా కాదు, మామూలు బ్లౌజులే. ఇవాళ ఇవ్వాల్సినవి చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వచ్చేసి ఆల్టేషన్ అనమాట. ఇది ఈ పట్టు లంగా బ్లౌజ్ అయితే ఈ పట్టు లంగా బ్లౌజు ఇవాళ ఇచ్చేసేయాలి, సాయంత్రానికి ఇచ్చేసేయాలి. ఇంకా ఇవి ఒక రెండు ఫ్రాకులు అయితే ఉన్నాయండి. ఈ రెండు ఫ్రాకులు మామూలు మామూలు ఫ్రాక్స్ అనమాట. ఈ రెండు మామూలు ఫ్రాక్స్ ఇంకా నాలుగు బ్లౌజులు అయితే ఇవ్వాలి కంప్లీట్గా. వీలైతే మా పాపవి రెండు డ్రెస్సులు అయితే ఉన్నాయి, ఆ రెండు కుట్టాలి. అంటే మా బావ కూతుర్టివి, వాళ్ళు వేరే ఊరికి పంపించాలి. ఇవి బాగాలేదన్నారు కదా అని చెప్పి వీలైతే కుట్టమని చెప్పింది, కుట్టమని చెప్పారు. అందుకని చెప్పి వీలైతే ఆ రెండు కూడా కుట్టడానికి ట్రై చేస్తాను నేను. కాకపోతే ఇప్పుడైతే మనము మెయిన్ పదకొండు గంటలకి ఈ రెండు బ్లౌజులు అయితే ఇవ్వాలి, ఈ సారీ గల్లామవి. ఈరోజు మొత్తం నేను ఎన్ని కంప్లీట్ చేస్తాను అనేది వీడియోలో ఖచ్చితంగా అప్డేట్ అప్డేట్ ఇస్తాను. అది ఎలా కుట్టగలను ఇంత ఫాస్ట్గా అనేది కూడా నేను చెప్తానన్నమాట. బాగున్నా బాగాలేకపోయినా కొంచెం ఓపిక చేసుకుని అంటే మనం కంపల్సరీ కుట్టాలండి, తప్పదు. పండగ సీజన్లలో బట్టలు తప్పనిసరి. కానీ నేను ఈ సంవత్సరం అయితే అస్సలు తీసుకోలేదు, చాలా వరకు అయితే తీసుకోలేదు, రిటర్న్ పంపించేసాను అనమాట. అప్పటికప్పుడు వచ్చినట్టు అయితే ఏం తీసుకోలేదు. ఒక వారం కిందట ఉన్న బట్టలు మాత్రమే తీసుకున్నాను నేను. మిగతాటివి అయితే నేను తీసుకోలేదు, కుట్టలేనని చెప్పేశాను. ఎందుకంటే హెల్త్ బాగాలేనప్పుడు మళ్ళీ వాళ్ళు ఒకటేమైనా తిరిగిపోతూ ఉంటారు కదా, దానికోసం అని చెప్పి అయితే నేను బట్టలు అయితే తీసుకోలేదు. ఇవాళ నేను ఎన్ని కంప్లీట్ చేయగలుగుతాను, ఎన్ని కటింగ్ చేసి, అన్నీ కటింగ్ చేసేటివేనండి. కటింగ్ నైట్ అయితే ఏం చేయలేదు, అన్నీ ఇప్పుడు కట్ చేసుకొని కుట్టగలిగేటివే అనమాట. మధ్యాహ్నానికి కూడా ఈ రెండు బ్లౌజులు ఇచ్చి మళ్ళీ రెండు ఫ్రాక్లు అయితే అరేంజ్ చేయాలి నేను. నా నా సాయంత్రం ఆరు గంటలకల్లా ఈ ఫ్రాక్స్ అయితే ఇవ్వాలి. ఈ శారీ ఉన్నాయి కదా, ఈ శారీస్లో అయితే ఫ్రాక్స్ అయితే ఇవ్వాలి. పని మనకి ఫాస్ట్గా అయిపోవాలి అంటే గన ఒకటే గన రెండు మూడు బ్లౌజులు ఉన్నాయనుకోండి, నేను ఒకేసారి కట్ చేసేసుకుంటాను. విడివిడిగా అయితే కట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కసారి కట్ చేసుకునేసరికి లేట్ అవుతుంది కాబట్టి రెండు ఉంటే రెండు, మూడు ఉంటే మూడు, ఇలా మొత్తం నేను ఒకేసారి పెట్టి కట్ చేసేసుకుంటాను.
ఎందుకంటే తొందరగా పని అయిపోతుందని చెప్పి నేను ఇలా చాలా రోజుల నుంచి నేను ఈ టెక్నిక్కే వాడతానండి. ఒక్కోటి ఒక్కొక్కసారి అయితే కట్ చేసుకోను, రెండు మూడు ఉంటే కనుక మామూలు బ్లౌజులు అన్నీ ఒకేసారి అయితే పెట్టేసుకొని కట్ చేసేసుకుంటాను. లైనింగ్ అవి ఒరిజినల్ క్లాత్ అయితే లైనింగ్ కట్ చేసుకున్న తర్వాత ఆ క్లాత్ని బట్టి కట్ చేసుకుంటాను, లేకపోతే ఏం లేదు. ఇలా చేసుకుంటే కనుక మనకి ఫాస్ట్గా టైమింగ్ అయితే కొంచెం కలిసి వస్తుంది, తొందరగా పని అయిపోతుంది కూడా. ఒకేసారి రెండు మూడు బ్లౌజులు కట్ చేసుకునే కాడికి ఇది ఒక బ్లౌజ్లోనే అయిపోతుంది అనమాట. ఒక బ్లౌజ్ కటింగ్లోనే రెండు మూడు బ్లౌజులు అయితే కటింగ్ అయితే అయిపోతాయి. చూడండి, ఇలా రెండు బ్లౌజులు అయితే ఒకేసారి కట్ చేసుకుంటే కనుక మనకి ఈజీగా పని అయితే తొందరగా అయిపోతుంది. కాబట్టి నేను రెండు రెండు కాదు మూడు ఉన్నా మూడు ఒకేసారి పెట్టి కట్ చేసుకుంటా, నాలుగు ఉన్నా అలాగే మనం ఎన్ని బ్లౌజులు ఉంటే అన్ని బ్లౌజులు అయితే నేను ఒకసారి కట్ చేసేసుకుంటానండి. అయితే కట్ చేసేసుకున్నా. టైం అయితే తొమ్మిదిన్నర పది కావచ్చు అండి, తొమ్మిదిన్నర. ఇప్పుడు ఇంకా ఆయిల్ వేసేసుకొని మిషన్ క్లీన్ చేసేసుకుంటా. రొటీన్గానే వేసుకుంటానండి, డైలీ వేసుకుంటాను ఆయిల్. ఒక్కొక్కసారి అనేం కాదు, డైలీ వేసుకోవాలి. మనం మిషన్ ఎక్కే ముందర కానీ ఆయిల్ వేసుకొని రొట్టి చేసు బాగా వాడితే కనుక దారం అయితే తెగిపోవడం పెద్దగా ఇబ్బంది పెట్టదు. డైలీ వాడండి ఆయిల్, నిజంగానే మిషను పెద్దగా రిపేర్లు రావన్నమాట.
ఫస్ట్ అయితే నేను ఈ బ్లౌజ్ కుడుతున్నాను, ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసాను కదా, కలర్ అవి అవ్వకుండా ఉండడం కోసం. మిగతా తిక్కు కలర్లు అయితే కొంచెం ఆయిల్ ఉన్నా కానీ కనపడదు కాబట్టి నేను కంప్లీట్గా ఎన్ని బ్లౌజులు ఎన్ని ఎన్ని గంటలకు ఐప్ చేయగలుగుతాను. పదకొండు కల్లా రెండు బ్లౌజులు అయితే ఐప్ చేశాను. ఫాల్స్లు ఏం లేవు, మామూలుగా పీకోనే. ఈ రెండు చీరలు కంచులే కాబట్టి ఇంకా దీనికి ఉక్సులు కూడా నేనేం వేయలేదు, రెండు బ్లౌజులు మాత్రమే ఐప్ చేశాను. ఒకవేళ వాళ్ళు వస్తే కనుక కాసేపు నిలబెట్టేసి వేసి ఇచ్చేస్తాను. నేను నెక్స్ట్ అయితే ఫ్రాక్ కుట్టాలి ఒకటి. రెండు బ్లౌజులు కంప్లీట్ అయితే చేసేసా. మామూలు కటింగేనండి, క్రాస్ కటింగ్ కూడా కాదు. హెమ్మింగ్ హెమ్మింగ్ వరకు బ్యాలెన్స్ పెట్టేస్తాను. హెమ్మింగ్ వరకు బ్యాలెన్స్ పెట్టేసి వేరే ఒక ఫ్రాక్ ఉంది, ఆ ఫ్రాక్ అయితే కంప్లీట్ చేస్తా, ఏంటని చూపిస్తాను. ఈ చీర నేను మీషోలో తీసుకున్నానండి. నాకు మా పాపకి ఫ్రాక్ అయితే కుట్టుకోవాలని తీసుకుంటున్నాను. నాకైతే ఇంకా టైం లేదు కాబట్టి నేను ఫ్రాక్ ఏం కుట్టడం లేదు. మా మా పాపకు మాత్రం దీంట్లో నేను కొంగు ఇంకా ఎక్స్ట్రా ఒక రెండు మీటర్ల క్లాత్ అయితే తీసుకొని ఓన్లీ ఫ్రాక్ లాగా ఫ్రాక్ మోడల్ అయితే కుడతాను. ఇప్పుడు ఇది అర్జెంట్ ఎందుకైందంటే ముందు వద్దు అన్నారు, కొంచెం హెల్త్ బాగాలేదు కదా అలా వద్దు అన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే వేరే వాళ్ళు వెళ్తున్నారు, ఒకవేళ కుడితే ఇచ్చి పంపించమని చెప్పారంట. అందుకని చెప్పి దీంట్లో నేను రెండు మీటర్ల క్లాత్ అయితే తీసుకొని పాపకు ఫ్రాక్ అయితే కుడుతున్నాను. ఈరోజు కూడా ఈ రోజుట్లో ఇది కూడా ఐప్ చేసేయాలి. నేను దీంట్లో ఒక ఫ్రాక్ అయితే కుట్టు ఫ్రాక్ కాదు కానీ ఒక టాప్ అయితే కుట్టుకుందాం అనుకున్నా. ఆ మోడల్ అనేది నేను పండగ అయిపోయిన తర్వాత చూపిస్తాను, ఇది దీంట్లోనే ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలని చెప్పి.
మా ఆయన ఇంటికి వచ్చేటప్పటికే ఈ ఫ్రాక్ అయితే ఐప్ చేశాను. ఇది మా పాపదే కాబట్టి ఫ్రాకు సింపుల్గా ఇలా సింపుల్గా అయితే స్టిచ్ చేశాను అనమాట శారీలోది. మిగతా క్లాత్ వచ్చేసి నేను ఒక డ్రెస్ అయితే కుట్టుకుందామని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈ మూడు ఫ్రాక్స్ అండి. ఇదైతే పట్టు చీర అనమాట. ఈ చీరనే రెండు, ఒకటైతే లంగా జాకెట్ కుట్టమని చెప్పారు, అదైతే ఇప్పుడు కాదు, ఇప్పటికైతే ఒక ఫ్రాక్ అయితే కుట్టమని చెప్పారు. దాంతోపాటు మామూలు శారీస్ క్లాత్ ఉంటాయి కదా, పెద్ద పాపకైతే ఒకటి కుట్టించుకున్నారు. మిగతా ఈ క్లాత్ అయితే చిన్న పాపకు కుట్టమని చెప్పి ఇచ్చారనమాట నాకు.
ఈ రెండు ఫ్రాకులు మొత్తం మూడు అనమాట. ఈ మూడు ఫ్రాక్స్ వచ్చేసి లైనింగ్స్ అవన్నీ వాళ్ళే తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు చెప్పిన టయానికి నేనైతే కట్ చేసేసి పెట్టేద్దాంలే అని అనుకున్నాను. ఇంకా మా ఆయన వచ్చి అన్నం తినేసి అయితే వెళ్ళిపోయాడు. నేను కూడా ఆయన వెళ్ళిన తర్వాత తినేసి మిషన్ ఎక్కుదాంలే అనుకున్నాను. అప్పటికే మొత్తం మూడు ఫ్రాక్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పండగ సమయం అంటే చాలు కొంచెం అయితే బిజీగానే ఉంటారనమాట. మిగతా టైంలో కూడా బట్టలు ఉంటాయి, కాకపోతే పెద్దగా ప్రెజర్ ఉండదన్నమాట. పండగ టైంలో ఉన్నంత ప్రెజర్ అయితే ఉండదు. దాంతోపాటు కొంచెం టైం కూడా తిండి అనేది మనకి ఉండదన్నమాట. వంటతో కష్టం ఉండ ఉండకుండా ఉండడం కోసం అయితే నేను పొద్దున్నే పిల్లలకి క్యారీ చేసేటప్పుడు అయితే వంట చేసేస్తాను. కానీ ఇప్పుడు స్కూల్కు సెలవులు కాబట్టి నేను పొద్దున్నైతే చేయలేదు. కట్ చేసి పెట్టుకొని వచ్చి వంట చేసేసి మళ్ళీ అయితే మిషన్ ఎక్కేసేయాలి. ఇంకా
నాలుగున్నర అయిందండి టైము. ఇవాళ చెప్పాను కదా ఈ మూడు ఫ్రాకులు అవి చేయాలని చెప్పి. ఇది ఒకటి, ఇది ఒకటి. ఈ మామూలు ఫ్రాకులే కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయిపోయినాయి. హ్యాండ్స్ అవి ఏం పెట్టలేదు నేను పెద్దగా, ఇంకా టైం ఏం లేదని చెప్పి మామూలుగానే పెట్టేసా. ఈ మామూలు చీరలే కాబట్టి మెత్తని చీరల్లాగా ఈ మూడు పెట్టేసా. ఇంక ఇప్పుడు కొంచెం ఒళ్ళు నొప్పులు అట్ట అనిపించింది, అందుకని చెప్పి కాసేపు అయితే పడుకొని మళ్ళీ వచ్చి ఏం చే ఏం కుట్టాలనేది చూపిస్తాను. ఇది పట్టు లంగా బ్లౌజు, ఇది కూడా ఇంకా హైప్ చేసేస్తాను. టైం వచ్చేసి ఐదున్నర అయితే దాటింది. ఈ బాడీ పౌడర్ ఇంకా ఇదైతే లంగా జాకెట్ అయితే కట్ చేసేసా. ఈ బ్లౌజ్కి అయితే ఇల్లు వర్క్ చేయించుకున్నారు కాబట్టి ఇదైతే కట్ చేయలేదు నేను. చూసా ఇదండి, ఇదైతే కట్ చేయలేదు. లంగా అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ని అయితే కట్ చేసి కుట్టేస్తా. ఇప్పుడైతే ఫస్ట్ లంగా అయిపు చేసేస్తాను. ఆ మూడు ఫ్రాకులు, ఇంకా మూడు నాలుగు ఫ్రాక్స్, రెండు బ్లౌజులు. ఇప్పటికీ నాకు ఈ టైం అయింది అనుకుంటా.
నిజం చెప్పాలంటే పడుకుంటే నిద్ర అయితే రాలేదండి నాకు. కాసేపు పడుకుందాంలే అని వెళ్ళి పడుకున్నా, కానీ ఈ టెన్షన్తో కూడా ఎప్పుడు వస్తారేమోనని ఆ నిద్ర కూడా పట్టలేదు. ఇంక ఎందుకులే అని చెప్పి నేనైతే ఈ లంగా జాకెట్ కూడా కంప్లీట్ చేసేసాను. దీంతో పాటు ఇంకా బ్లౌజులు కొన్ని ఉన్నాయి రేపటికి ఇచ్చేటివి, అవి నైట్కి ఐప్ చేసేస్తాను అనమాట. ఇంకా ఆడికే ఎక్కువ అయిపోయింది. ఇవే కాకుండా మధ్యలో నాకు దండిగా ఒక పది పదహైదు దాకా టాపులకి మొత్తం అన్నీ ఆల్టేషన్ చేసేటివి అయితే ఉండే. చిన్నపిల్లల ఫ్రాక్స్ అలా ఉన్నాయి కదా, ఆ ఫ్రాక్స్ అవి ఆల్టేషన్ చేసేటివి ఉండేవి. అందుకే ఈ లంగా జాకెట్ కొంచెం లేట్ అయిపోయింది. అవి కూడా కంప్లీట్ చేసేసాను. ఇంకా పొద్దున్నే ఇచ్చే బ్లౌజులు అయితే ఒక రెండు మూడు ఉన్నాయి, అవి నైట్కి ఐప్ చేసేసుకొని పడుకుంటాను. ఇంకా ఆ వీడియో అయితే నేను ఇంకా పెట్టలేను అనమాట. ఇంకా ఆడికి ఓపిక అయిపోయింది నాకు.